బాగున్నారమ్మా? మనకు మెడికల్ కాలేజీలు జగన్ పదిహేడు తెచ్చినాడు గవర్నమెంట్వి. ఐదు మొదలు స్టార్ట్ అయినాయి, జరుగుతున్నాయి. మిగతా పన్నెండు ప్రైవేట్ వాళ్ళకు ఒక్కొక్క కాలేజీ ఆ, సంవత్సరానికి ఐదు వేలు బాడెక్కిస్తున్నాడు. అంటే నెలకు నాలుగు వందలు. ఒక్కొక్క కాలేజీకి యాభై ఎకరాల పొలము. తర్వాత ఇప్పుడు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. దానిలో సంవత్సరానికి ఐదు వేలు బాడెక్కిస్తున్నారు. ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని పెడుతున్నాం. మనం గవర్నమెంట్ నడిపితే ఫ్రీ సీట్ వస్తుంది. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క సీటుకు కనీసం అంటే కోటిన్నర వేయాలి. సంతకం పెట్టాలి. అంటే ఇది గవర్నర్కు లెటర్ రాస్తున్నాం.
ఏ క్యాంపు సి క్యాంపు కూడా
వంద కో- కోటి సంతకాలు సేకరించి గవర్నమెంటే నడపాలని పెడుతున్నాం.
ఇక్కడ సంతకం.
మొబైల్ నెంబర్ రాయండి. కర్నూలు అని రాయండి. మొబైల్ నెంబర్ కర్నూలు అని రాయండి అమ్మా. ఓ.
ఆ, రాసింది. అంతే చాలు.
Thanks అమ్మా.
ఫోటో ఫోటో పట్టుకోమ్మా.
పట్టుకోమ్మా. ఈ పక్క రాను, ఇట్లా రా.
సత్యనారాయణ.
Thanks అమ్మా.
నువ్వు ముందర.